సదస్సులు ఇచ్చినా అయినా ఎక్కడక్కడనే ఉంది సార్, ఏమి ఖాతరు చేయట్లేదు.
మరి ఇట్లా అడ్డంగా పండుకుంటే ఎట్లా ఆఫీస్ అడ్డంగా?
ముందుకు రా లక్ష్మణ్.
మరి ఎన్ని సంవత్సరాలు అని చూసాం సార్, ఏం చేసాం సార్, మాకు
ఎన్ని సంవత్సరాలు చేయాలని అంటున్నాం.
పబ్లిక్ ఇబ్బంది కదా.
న్యాయం చేస్తారని చెప్పేసి ఇంతే తప్పితే మాకు ఏం కాదు సార్.
కాదు సార్, మేము తప్పేం లేదు, మేము మాకు చేపియాలి, చెయ్యాలి అంతే, మేమేం అంటలేదు సార్.
సరే, అది ఏమంటే MRO గారు ఇప్పుడు వస్తారు, ఆయనతో మాట్లాడండి. మరి ఇట్లా దారికి అడ్డంగా పండుకోవడం ఏంటి మంచి పద్ధతి కాదు కదా.
మాకు చేసి పెట్టట్లే. ఎన్నిసార్లు తిరుగుతారు MRO office కాడికి, వాటి సార్ కాడికి ఎన్నిసార్లు తిరిగినా ఏమి చెప్పట్లే. మరి చెప్పినప్పుడు ఏం చేయాలి?
మరి ఎంతసేపు పండుకుంటారు అట్లా?
ఏం చేయాలి చెప్పండి, మీరే చెప్పండి సార్.
ఏదో ఎవరో ఒకరు సార్ సమాధానం చెప్పిన దాకా పడుకో తప్ప సార్.
MRO గారు వచ్చేదాకా వెయిట్ చేసి కూర్చో అక్కడ, అర్థమైందా? MRO గారు వస్తారు, వచ్చిన దాకా మాట్లాడు.
సరే సార్.
అక్కడ కూర్చో, బల్లాలు ఉన్నాయి మంచిగా.
మా మామగారు చీకటి రోశయ్య గారు, అతనికి 3 ఎకరాలు 15 కుంటలు ఉంది. ఆ 3 ఎకరాలు 15 కుంటల్లో ఒక ఎకరము వాళ్ళ అమ్మాయి రమాదేవికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్గా కల్లూరులో చేపించారు. అది తీసుకొచ్చి MRO గారికి ఆడికి చూపెడితే ఆ ఎకరం బుక్ ఉంది, దానిలో నుంచి ఆ ఎకరం ఒక సంవత్సరం తర్వాత తీసేశారు.
తీసేశారు.
తీసేసి మిగతా 2 ఎకరాలు 15 కుంటాలకి వేరే బుక్ ఇచ్చారు. ఆ బుక్ పట్టుకొని మేము ఈ రోజు వరకు 2019 నుంచి 2025 వరకు MRO గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. ఆయన ఏదో సాకులు చెప్పుకుంటూ ఈ రోజు వరకు కాలం గడిపారు. అదండి.
మీరు ఇప్పుడు ఏం న్యాయం కోరుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఆ ఎకరం ఎక్కించగలరు MRO గారి కాడను వేడుకుంటున్నాం. అయినా వాళ్ళు కనికరించట్లేదు.
ఇప్పుడు మీరు ఇప్పుడు సర్వే కట్టమన్నారు, ఏమైనా కట్టారా? Enjoyment survey.
కట్టాం సార్.
ఇప్పుడు భూమి మీద సాగులు ఎవరున్నారు?
నేనే
చీకటి రోశయ్య గారు ఉన్నారు.
3 ఎకరాలు ఎంత కొన్నారు? ఎన్ని ఎకరాలు కొన్నారు?
3 ఎకరాలు 3.15.
3.15లో ఎకరం తీసేస్తారు సార్. ఇప్పుడు
3 ఎకరాల 15 కుంటలు.
నా పేరు నా పేరు అని
అన్నారు కూడా. నా పేరు చీకటి రోశయ్య. 3 ఎకరాలు 15 కుంటలు ఉంది. మా అమ్మాయికి అందులో ఎకరం ఇచ్చిన గిట్టు రిజిస్ట్రేషన్ అయింది. అయిన దాన్నే తీసేశారు సంవత్సరం తర్వాత.
సంవత్సరం తర్వాత
అది ఏమీ కాలే ఇప్పటికి.
2019
2019లో అట్లు తిరుగుతున్నాం.
నుంచి తిరుగుతున్నాం.
మా నాన్నగారు అని చెప్పారు.
మా నాన్నగారు చీకటి రోసయ్య. నా పేరు రమాదేవి. నాకు మా నాన్నగారు ఒక ఎకరం పొలం ఇచ్చారు. ఒక ఎకరం పొలం గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేశారు. అది ఎక్కలేదు. అప్పటి నుంచి 2019 నుంచి తిరుగుతున్నాం.
గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పాస్బుక్ వచ్చిందమ్మా?
పాస్బుక్ ఎకరానికి రాలేదు కదా.
అంతా కలిపి వచ్చింది.
దాని నుంచి ఎకరం తీసేసి.
దాంట్లో ఎకరం నీకు ఎక్కిన దానికి పాస్ పుస్తకం ఇచ్చారా? ఎకరం ఎక్కిందని?